ఫ్రెండ్స్, బాగున్నారా? ఇదైతే తెలంగాణ ట్రెడిషనల్ బొడ్డెమ్మ. బతుకమ్మ 9 రోజులు ఎలా ఆడతారో బొడ్డెమ్మ కూడా అలాగే 9 రోజులు ఆడతారు. కాకపోతే ఇది బయటికి తీసుకెళ్లరు, ఇంట్లోనే బొడ్డెమ్మను వేస్తారు. అయితే ఈ సంస్కృతి అనేది ఇప్పుడు లేకుండా పోయింది. కానీ మా గల్లీలో మాత్రం ఎవ్రీ ఇయర్ వేస్తారు. మా పక్కింటి వాళ్ళు, మా గల్లీ వాళ్ళందరూ వెళ్ళి, ఆడవాళ్ళు, చిన్నపిల్లలు అందరూ అయితే అక్కడ ఆడుకుంటాము. అయితే నల్ల మట్టిని తీసుకొచ్చి అమ్మవారిని అయితే 9 గద్దెల్లాగా వేసి, అలికి ముగ్గులు పెట్టి అలంకరించుకొని అయితే ఆడతారు. కోలాటాలు వేసుకుంటూ, పాటలు పాడుకుంటూ, జానపదాలు పాడుకుంటూ అయితే ఆడతారు. అలాగే కాసేపు ఆడిన తర్వాత అయితే అమ్మవారిని దేవుడి దగ్గరికి తీసుకెళ్ళి అమ్మవారికి అయితే హారతి ఇచ్చి నైవేద్యం అయితే సమర్పించుకుంటారు. రోజు ఒకటి నైవేద్యం పెట్టి వచ్చిన వాళ్ళకైతే ఆ నైవేద్యం పెడతారు. అయితే మనం ఆడే ప్రతి తెలంగాణ ఫెస్టివల్ అయితే సైన్స్ రిలేటెడ్గానే ఉంటాయి. ఇలా బాడీలో చాలా క్యాలరీస్ అయితే తగ్గుతాయి. ఈ బొడ్డెమ్మ 9 డేస్, బతుకమ్మ 9 డేస్ ఆడడం వల్ల మంచి ఎక్సర్సైజ్ కూడా అవుతుంది. సైన్స్కి రిలేటెడ్గానే ఉంటాయి. మన ఏ పండగ అయినా కూడా, ప్రతి ఫెస్టివల్ కూడా అలాగే ఉంటుంది. అలాగే సరదాగా కూడా ఉంటుంది. నలుగురిలో కలవడానికి కూడా బాగుంటుంది కదా. వీడియో లాస్ట్ దాకా చూసినందుకు thanks.